రైతు మిత్రులకు, వ్యవసాయ ప్రేమికులందరికీ నమస్కారం. Hi friends, welcome to Gana Farmer Creations and YouTube channel. Friends, మన ఎమ్మిగనూరు మార్కెట్లో మరి రెండు కూడా మంచి సైజులో కనిపిస్తున్నటువంటి మిల్క్ టీత్ ఒంగోలు కాట్ ఫ్రెండ్స్. మరి చూస్తున్నారు కదా, ప్రస్తుతానికి దూడలు అయితే మార్కెట్లో కానీ వీడియోలో కానీ కానైతే ఈ విధంగా కనిపిస్తున్నాయి. ప్రస్తుతం కొనుగోలు చేసిన రైతు సోదరులు అయితే మనకి ఇక్కడ అందుబాటులో ఉన్నారు. అన్నా, నమస్తే, మీ పేరు? ఎక్కడి నుంచి వచ్చారు? పెద్ద తుంబలం వాసస్సులు, మన ఆదోని మండలం, కర్నూలు జిల్లా. ప్రస్తుతానికి దూడలు కొన్నారా, అమ్మినారా? కొన్నారా? ఏనా పళ్ళు ఉన్నాయంటారా? రెండు కూడా పాల పళ్ళనే ఉన్నాయి. ప్రస్తుతం మీరు చేతనకే తీసుకున్నారా? సాగొట్టి మేపనీకి మంచి చేతనకే తీసుకున్నారు. ఎవరన్నా వస్తే ఇస్తారా? అట్లయితే ఏం లేదు, ముందుకు చెప్పలేమంటారు, ముందు మాట అది. ప్రస్తుతానికి ఇప్పుడైతే ఏమి ఇదే వాళ్ళు తెలుసుకోలేదు. ఏనా మరి ఎంత పెట్టుకున్నారా ఇక్కడ?
73,000 కొనడము, 75,000 మొత్తం.
ఖర్చులతో, బాడుగా ఖర్చులతో ఇంటి దగ్గర 75 కూర్చుంటాయి అంటారు. మీరు కొన్న రేట్ అయితే 73,000. ఫస్ట్ బేరం ఎంత చెప్పిండ్రు వాళ్ళు?
వాళ్ళు 93 చెప్పినారు.
93 చెప్పింటే బేరం గుర్చుకొని 73 కొన్నారు. 93,000, మరి 93,000 బేరం చెప్పినారట ఫస్ట్. కొనుగోలు 73,000 చేసామని చెప్తున్నారు. ఎడం పక్కన మంచి బాపన పచ్చ కోడే. ఇలాంటి కోడే మనం మార్కెట్లో చూస్తున్నాము, ఎక్కువ శాతంలో అరుదుగా దొరకవు. మరి చాలామంది రైతులకు తెలిసిన విషయమే. మరి దూడలైతే ఈ విధంగా ఉన్నాయి. మరి బాపన కోసుకున్నా ఇది పసికో ఎట్లనా మేము ముందు మాట?
దీనికోసమే దాన్ని కొన్నాం.
అవునా, దీనికోసమే దాన్ని కొన్నామంటారు.
దాన్ని కొన్నాం అంతే.
మరి వస్తే ఏమన్నా తిరుక్కోటి ఇట్లా జత దొరికితే కూడా తీసుకునే సిద్ధమేనా?
తీసుకుంటాం, తీసుకుంటాం.
మంచి మాట. మరి అట్లా వెతకాలి, వెయిట్ చేయాలి. మరి రేట్ సరిపోయిందంటారా?
సరిపోయిందని ఒక 5-6 వేలు మామూలు. ఇంకా ఏంటంటే దీనికోసం దాన్ని కొన్నాం అంతే.
రైతులు కాబట్టి ప్రేమ కొద్దీ కొనేశారు. అది ముందు మాటన ఈరోజు మరి సంత చూసిరా మార్కెట్ మొత్తం ఎట్లుండే అంటన్నా దూడలు కానీ రేట్లు కానీ?
చాలా బాగుంది రేట్లు మామూలే, ఇప్పుడు పని కాలం కదా, ఎక్కువే ఉంటుంది అంతే.
సీజన్ కాబట్టి కొంచెం ఎక్కువ ఉండే అంటారు. దూడలు అయితే బాగా కలిసినట్టారు. ఒంగోలు జాతి దూడలు.
75,000, 75,000 తీసుకుంటాం.
రైట్, మంచి మాట పట్టుకో. ఈ దూడల రేట్ కూడా మీకు ఏ విధంగా అనిపించిందో ఖచ్చితంగా కమెంట్ ద్వారా తెలియచేయండి. సంత వచ్చేసి ప్రతి ఆదివారం అరుదుగా సాగే మన ఎమ్మిగనూరు ఆదివారం ఎద్దుల సంత. Thanks for watching. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. చూస్తూనే ఉండండి. పసి దూడ మంచి దట్టంగా ఉంది,
అయితే మేము బాగా
జబర్దస్త్ నా అది. రైట్.